సాయి.
That's Kapil Chit Fund. Kapil Chit Fund పేరు.
అవును, కపిల్ కాదు కదా మరి.
కాదు.
Sir sir. అలాగే.
అసలు నీ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది ఫస్ట్ ఇది?
వట్టిగానే మా ఇంట్లో అప్పుడప్పుడు ఉంటాయి కదా. అంటే చిన్నప్పుడు ఊర్లో ఇల్లు ఉన్నప్పుడు మా బాపు వాటికి తెచ్చి ఇట్లా కడుతుండే గుమ్మానికి. అయితే అవి అట్లనే అదే ఎక్కువ అలవాటు అయింది.
అవును.
అట్లా.
సార్ ఎలాగైనా.
ఏదో ఇప్పుడు పబ్లిష్ చేస్తున్నారు కాబట్టి వస్తున్నాయి సార్.
జూమ్ జర చిన్నదే కదా.
అదే అంటున్నా. ఇది కాదు.
ఇది కాలు ఇల్లు కూడా ఒకటి ఉంటుంది పేరు, కానీ రాలే అది.
దానికి బలం కావాలి, దాని ముంగట వస్తాయి.
పడేస్తా, ఎందుకు తీసి దాంట్లో వేరే చెట్లు పెడతా తెచ్చినవి.
ఎందుకు
లేదు తీసేస్తా అన్న, దాంట్లో వేరే చెట్లు తెచ్చిన అవి పెడతా.
రేపు
సిద్దిపేట
ఉందా?
సిద్దిపేట నారాయణ బాబు
వేరే వస్తుందా?
మొన్ననే ప్రమోషన్ వచ్చింది, మొన్నటి ఈడనే ఉన్నా.
రేపు ఇది అలవాటు
దొరకాయి, అది దొరుకుతాయి.
రోజు దొరుకుతాయి కదా.
నాకు చూస్తే నేను ఈ చిన్న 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 జాలీలు ఉన్నప్పుడు నేను ఏమైనా పట్టుకుపోయే వస్తే ఇట్లా చేతిలోకి వచ్చి నిలబడుతుండే.
అదే అంటాను. ఇంకొకటి పెట్టాలి, ఇటు కూడా పెట్టాలి.
అది కట్టే వాటి ఉన్నదే తీసింది అమ్మ, ఆఫ్ చేసేటప్పుడు తీసింది, మళ్ళీ పెట్టలేదు.
మోటర్కైనా అది మార్కింగ్ చేయాలి.
ఏ బ్రహ్మాండంగా ఎవరికి రాదు అది.
పిల్ల కనపడుతుంది.
ఎంత చిన్న కదా. ఆ వనవాసి చూపితే అయిపోవు కదా, వనవాసి చూపితే అయిపోవు కదా. ఎటో పంపిస్తే సెంట్రల్ బీక్ అంటే ఇది ఇప్పియాలి.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి తర్వాత ప్రయత్నించండి.
లేదు. చెప్పుకుందా? యాభై రెండు ఉన్నాయి, ఒకటే ఉందా?
వాతావరణ కాలుష్యము, సెల్ ఫోన్ తరంగాల రేడియేషను, చెట్ల నరికివేత, మరియు పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కల్చరు పట్టణాల్లో రావడంతో ఈ పల్లెల్లో కనిపించే పిచ్చుక జాతి మరి అంతరించిపోతూ ఉంది. అంతరించిపోతున్న పిచ్చుక జాతిని సంరక్షించేందుకు మరి నేను మా ఇంటినే వాటికి ఆవాసంగా మార్చి తాగడానికి మరి ఎండాకాలం మరి గుక్కెడు నీళ్లు, తినడానికి గింజలు వేసి మరి వాటి సంరక్షణకు ముందుకు వస్తున్నాను. ఎందుకంటే ఒకప్పుడు వందలాదిగా పదుల సంఖ్యలో వచ్చే పిచ్చుకలు ఇప్పుడు వందలాదిగా వస్తున్నాయి. మరి అపార్ట్మెంట్ కల్చర్ పెరగడంతో వాటి నేలరాలిపోతున్నాయి నీళ్లు లేక. ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఆవరణంలో వాటికి తాగడానికి నీళ్లు, తినడానికి గింజలు వేసినట్టయితే వాటిని సంరక్షించడంలో అవుతాం. వాటి సంరక్షణకు ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. మరి మానవ మనుగడకు ఈ పిచ్చుక జాతి ఒక కారణమవుతుంది. ఈ మానవ మనుగడ కొనసాగాలంటే ఈ పిచ్చుక జాతిని మనం సంరక్షించాలి. వారి సెల్ ఫోన్ తరంగాలతోటి మరి రాలిపోతూ ఉన్నాయి. వాటన్నింటినీ మనము ఇప్పుడు మా ఇంటి ఆవరణంలో ఉదయం సవ్వడి, వాటి సవ్వడితోటే అందరం నిద్రలేస్తాం. మాకు ఒక దినచర్యగా వాటి గింజలు వేయడము, నీళ్లు వేయడము మా ఫ్యామిలీ మొత్తం వీటి సంరక్షణకు ముందుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి ఊర పిచ్చుక జాతిని సంరక్షించేందుకు మీ ఇంటి ఆవరణంలో నీళ్లు మరి గింజలు ఏర్పాటు చేసినట్టయితే వాటిని సంరక్షించడం అవుతామని కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ వాటి సంరక్షణకు ముందుకు రావాలని కోరుతున్నాను. ఎండాకాలము తాగడానికి నీళ్లు లేక మరి తినడానికి గింజలు లేక వేలాది పిచ్చుకలు నేల రాలిపోతున్నాయి. ఈ ప్రతి ఒక్కరూ మన ఈ మిద్దెల మీద కానీ ఈ గోడల మీద మట్టి చిప్పల్లో వాటికి తాగడానికి నీళ్లు ఏర్పాటు చేసినట్టయితే చాలా పిచ్చుకలను మనము సంరక్షించిన వాళ్ళం అవుతాము. మరి వాటిని బతకనిద్దాం, పిచ్చుకలను బతకనివ్వాలి. మరి మనం కూడా బతకాలంటే వాటిని బతకనివ్వాలి. మన మానవ మనుగడకు వాటిని మనం ఎక్కడైతే ఈ ఇంటి ఆవరణంలో గింజలు ఏర్పాటు చేసినట్టయితే ఖచ్చితంగా వచ్చి వాటికి మనము గింజలు నీళ్లు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా వచ్చి వేలాదిగా వచ్చి వాటికి మన ఇంటి ఆవరణంలో కిలకిల రావాలతోటి శబ్దం చేస్తూ ఉంటాయి.